దాదాపు ఏడాదిన్నరగా పెండింగ్లో ఉన్నటువంటి ఎమ్మెల్యేల అనర్హతపై స్పీకర్ కార్యాలయం ఇప్పుడు విచారణ ప్రక్రియని మొదలుపెట్టింది. నిజానికి పది మంది ఎమ్మెల్యేలు బీఆర్ఎస్ తరఫున ఎన్నికైనటువంటి వాళ్ళు కాంగ్రెస్ పార్టీతో చేరువ కావడము, కాంగ్రెస్ పార్టీలో కొంతమంది అధికారికంగానే వాళ్ళకి సంబంధించినటువంటి శాలువాలు కప్పుకోవడము, అధికారికంగా ప్రెస్ మీట్లో పాల్గొనడము. ఒక వ్యక్తి అయితే దానం నాగేందర్ బీఆర్ఎస్ తరఫున ఎమ్మెల్యేగా ఎన్నికై కాంగ్రెస్ తరఫున ఆ తర్వాత జరిగినటువంటి ఎన్నికల్లో లోక్సభకు పోటీ చేయడం, ఇలా ఎంత జరిగినప్పటికీ స్పీకర్ కార్యాలయం అనేటటువంటిది కొంచెం వీళ్ళకి సంబంధించి అనర్హత మీద పిటిషన్ల మీద విచారణ జరపకుండా పక్కన పెట్టడం, దీని మీద హైకోర్టులోని సుప్రీంకోర్టులోని చాలా కాలం సుదీర్ఘకాలం పాటు ఆ విచారణ ఎదుర్కోవడము, బీఆర్ఎస్ పోరాటం చేయడం, ఈ జూలైలో జూలై ఇరవై ఐదున సుప్రీంకోర్టు జోక్యం చేసుకుంటూ స్పీకర్కి ఒక నిర్దిష్టమైనటువంటి స్పీకర్ కార్యాలయానికి ఒక నిర్దిష్టమైన మూడు నెలలలోపు వీళ్ళ అనర్హతకు సంబంధించినటువంటి అంశం ఏదైనా తేల్చండి, అనర్హత వేటు వేస్తారా లేదా అనర్హులు కాదని చెప్తారా అనేది స్పీకర్ జ్యుడిషియల్ జ్యూరిస్డిక్షన్లోకి వస్తుంది. కానీ అసలు విచారణే లేకుండా పక్కన పెట్టడం కాకుండా మూడు నెలలు ఏదో విషయం తేల్చండి అంటూ సుప్రీంకోర్టు సూచన చేయటము, దాని మీద ఇప్పుడు న్యాయపరమైన అంటే సుప్రీంకోర్టు స్పీకర్కి ఆదేశాలు ఇవ్వగలుగుతుందా లేదా ఇదంతా కొంత రాజ్యాంగపరమైనటువంటి కొంత సంక్లిష్టత ఉంటుంది. కానీ సుప్రీంకోర్టు స్థాయిలోనే విచారణ జరగడము, దాని మీద తప్పనిసరిగా కొంత కాంట్రవర్సీ, అంటే ఒకవేళ సుప్రీంకోర్టు చేసినటువంటి సూచన లేదా ఆదేశాన్ని తిరస్కరిస్తూ ధిక్కరిస్తూ కనుక స్పీకర్ ఎటువంటి నిర్ణయం తీసుకోకపోతే కొంత కాంట్రవర్సీ, కాన్ఫ్లిక్ట్ ఆఫ్ అంటే రాజ్యాంగ సంక్షోభం, రాజ్యాంగానికి సంబంధించి అనేక సమస్యలు ఎదురవుతాయి. కనుక ఇప్పుడు స్పీకర్ కార్యాలయం ముఖ్యంగా ఈ ఎమ్మెల్యేలు ఎవరైతే బీఆర్ఎస్ తమ పార్టీ తరపున ఎన్నికైనటువంటి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు, అందువల్ల వాళ్ళ మీద అనర్హత వేటు వేయాలి ఎమ్మెల్యేలుగా అంటూ ఒక ఫిర్యాదుని స్పీకర్ కార్యాలయానికి చాలా కాలం క్రితమే ఇచ్చింది. ఆ ఫిర్యాదు మీద, ఆ బీఆర్ఎస్ చేసినటువంటి ఫిర్యాదు కంప్లైంట్ మీద మీ వాదన ఏంటి, మీ వివరణ ఏంటి, మీరేమంటారు, మీరు పార్టీలు మారారా, మారితే కనుక దానికి కారణాలు ఏమిటి, అనర్హతకి మీ మీద ఎందుకు వేయకూడదు అనే కారణంలో ఒక సంజాయిషి లేదా వివరణ కోరుతూ స్పీకర్ కార్యాలయం తాజాగా ఈ ఎమ్మెల్యేలందరికీ కూడా బీఆర్ఎస్ చెప్పినటువంటి సూచించినటువంటి పది మంది ఎమ్మెల్యేలకి నోటీసులు జారీ చేస్తుంది. ఇందులో ముఖ్యంగా ముగ్గురికి సంబంధించి మాత్రం కొంత మెటీరియల్ ఎవిడెన్స్ని బీఆర్ఎస్ స్పీకర్ కార్యాలయానికి పంపించిందని ఇప్పటికే సమాచారం ఉంది. అందులో దానం నాగేందర్ కాన్స్టిట్యూషనల్గానే ఆయన కాంగ్రెస్ తరపున పోటీ చేశాడు, బీఆర్ఎస్ నుంచి ఎమ్మెల్యేగా ఉంటూనే కాంగ్రెస్ తరపున పోటీ చేశారు. కడియం శ్రీహరికి సంబంధించి కొన్ని వివరాలు, కడియం శ్రీహరి కుమార్తె ఏమో కాంగ్రెస్ తరపున పోటీ చేశారు, కానీ అది కాదు, కానీ కాంగ్రెస్ తరపున ఆయన గతంలో చేసినటువంటి కొన్ని ప్రకటనలు కానీ వీటన్నిటికి సంబంధించినటువంటి విజువల్ అండ్ పత్రికల్లో వచ్చినటువంటి సమాచారం. దీని ఆధారంగా కడియం శ్రీహరి మీద, తర్వాత భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు ఆయనకి సంబంధించి కొంత మెటీరియల్, ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించి మొదట వివాదం అనేది మొదలైంది. తర్వాత మరో ఏడుగురు వీళ్ళ మీద ఎటువంటి చర్యలు లేవు కనుక తర్వాత తాము కూడా వెళ్ళిన అధికార పార్టీతోటి అనేక రకాలైనటువంటి ప్రయోజనాలు ఉంటాయి, నియోజకవర్గ అభివృద్ధే కాకుండా రకరకాలైనటువంటి కారణాలు ఉంటాయి కనుక మిగిలిన ఏడుగురు ఎమ్మెల్యేలు తర్వాత కాంగ్రెస్కి చేరువయ్యారు. ఈ ముగ్గురు ఎమ్మెల్యేలకు సంబంధించిన మెటీరియల్ మాత్రం స్పీకర్ కార్యాలయానికి సమర్పించినట్లుగా తెలుస్తుంది. ఇప్పుడు స్పీకర్ విచారణ, వివరణ, సంజాయిషి ఇవన్నీ తీసుకుంటున్నారు. ఇవి తీసుకోవడానికి ప్రక్రియను మొదలుపెట్టారు. సుప్రీంకోర్టు మూడు నెలల కాల వ్యవధి నిర్ణయించింది. అంటే ఆగస్టు, సెప్టెంబర్, అక్టోబర్ నాటికల్లా సుప్రీంకోర్టు చెప్పినటువంటి సూచన ప్రకారం ఏదో ఒక నిర్ణయాన్ని ప్రకటించాల్సి ఉంటుంది. అంటే వాళ్ళు అర్హులైనా కానీ అనర్హులైన కానీ. ఇప్పుడు ఆ ప్రక్రియ ఎలా ఉండబోతుంది కాన్స్టిట్యూషనల్గా అంటే, ఇప్పుడు విచారణ వివరణ మొదలు పెట్టారు కనుక దీనికి స్పీకర్ కార్యాలయం నిర్దిష్టమైనటువంటి సమయాన్ని అయితే అనుకోవట్లేదు, కేటాయించట్లేదు అనేది రాజకీయ వర్గాల సమాచారం. అంటే ఇప్పుడు విచారణ వివరణ ప్రక్రియను మొదలుపెట్టిన తర్వాత ఈ మూడు నెలల కాల వ్యవధి పూర్తయితే కనుక మళ్ళీ సుప్రీంకోర్టుకే స్పీకర్ కార్యాలయం సంప్రదించి మరింత గడువు పెంచమని కోరేటటువంటి సూచనలు ఉన్నాయని, ఆ తర్వాత క్రమంలో భాగంగా ఇప్పటికీ పక్కా మెటీరియల్ ఎవిడెన్స్ ఉన్నటువంటి ఇద్దరు ముగ్గురు మీద మాత్రము అనర్హత వేటు వేసి మిగిలినటువంటి ఎమ్మెల్యేలు ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నారు అని సూచిస్తూ వాళ్ళకి మాత్రం అనర్హత వేటు వేయకుండా ఉండే అవకాశాలు కూడా ఉన్నాయంటూ న్యాయ నిపుణులు చెప్తున్నారు. దానికి ప్రధానంగా ఇప్పటికీ ఈ విమర్శ ఎదుర్కొంటున్నటువంటి మిగిలిన ఎమ్మెల్యేలు కొంతమంది మాత్రము తాము ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నాము అంటూ తాజాగా మీడియాలో ప్రకటనలు చేయడము, బీఆర్ఎస్కి వైపున అంటే బీఆర్ఎస్ తోటి తాము న్యూట్రల్గా బీఆర్ఎస్ తరపున ఉండటం లేదు అనే దానికి ఏమీ ఆధారాలు లేవు, కాంగ్రెస్ పార్టీలో తాము చేరలేదు, తమ నియోజకవర్గాల అభివృద్ధి కార్యక్రమాల కోసం ముఖ్యమంత్రిని మంత్రుల్ని సంప్రదిస్తున్నాము తప్పితే ఆ రాజ్యాంగ పరంగా మాత్రము తాము ఇంకా బీఆర్ఎస్లోనే ఉన్నాము అంటూ కొంతమంది ఎమ్మెల్యేలు ప్రకటన చేయడం, బీఆర్ఎస్కు కొంత దూరంగా ఉన్న మాట వాస్తవమే కానీ కాంగ్రెస్లో చేరలేదు అనడం ద్వారా అనర్హత వేటు ఏదైతే ఉందో ఆ ఉల్లంఘనకు సంబంధించిన దాని నుంచి తప్పించుకునేందుకు ఇప్పటికే కొంతమంది ఎమ్మెల్యేలు తమ వంతు వాదనని రెడీ చేసుకున్నారనేటటువంటిది ఒక సమాచారం. దీనివల్ల మధ్య మార్గంగా అంటే అటు సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలు ఉత్తర్వులని ఉల్లంఘించకుండా మరోవైపు కాంగ్రెస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున ఒత్తిడి ఉంది. ఎందుకంటే తమ పార్టీలో చేరిన వాళ్ళని కాపాడుకోవడం అనేది ఆ పార్టీకి ఒక ప్రధాన విధిగా ఉంది. గతంలో ఎప్పుడు కూడా ఇలాంటి వేటు వేయడం అనేది, వేటు వేసినా చివరి దశలో వాళ్ళ పదవీ కాలం పూర్తయిన తర్వాతే నిర్ణయం తీసుకోవడం ఇలాంటివి జరిగాయి. అందువల్ల ఇప్పుడు కాంగ్రెస్ నుంచి తమ పార్టీలో చేరినటువంటి వాళ్ళని రక్ష బీఆర్ఎస్ నుంచి తమ పార్టీలో చేరినటువంటి వాళ్ళని రక్షించుకోవడం అనేది కాంగ్రెస్ ముఖ్యమంత్రి బాధ్యతగా కనిపిస్తుంది. అందువల్ల ఆయన కొంతమేరకు కాంగ్రెస్ నుంచి ఒత్తిడి వస్తుంది. ఇంకోవైపు సుప్రీంకోర్టు నుంచి స్పష్టమైనటువంటి ఆదేశం ఉంది. ఈ నేపథ్యంలో మధ్య మార్గంగా కొంతమంది అంటే మెటీరియల్ ఎవిడెన్స్ ఉన్నటువంటి వాళ్ళ మీద మాత్రం చర్యలు తీసుకుంటూ మిగిలిన వాళ్ళు ఇచ్చినటువంటి ఆ వాంగ్మూలాలు, వివరణలు, లిఖితపూర్వకమైనటువంటి సమాధానాలతో సంతృప్తిని వ్యక్తం చేసి అధికారికమైనటువంటి ఉల్లంఘనలకు సంబంధించినటువంటి మెటీరియల్ ఎవిడెన్స్ లేదు అనే ఉద్దేశంతో కొంచెం కేసును పక్కన పెట్టేటటువంటి అవకాశం ఉందనేది న్యాయ నిపుణుల వాదన. ఏదేమైనప్పటికీ కూడా మరింత గడువు సుప్రీంకోర్టు నుంచి, ఎందుకంటే సుప్రీంకోర్టు చేసిన సూచన మేరకు ప్రక్రియ మొదలుపెట్టాం, కానీ మూడు నెలల్లో సాధ్యం కాదు అంటూ మరింత గడువు తీసుకుంటూ కాలయాపన జరిగేందుకు కూడా కొంతమేరకు అవకాశం ఉందనేది రాజకీయ వర్గాలు చెప్తున్నటువంటి సమాచారం.